నమస్తే ఏపీ న్యూస్ కి స్వాగతం ఆంధ్ర రాష్ట్రానికి నేను మంత్రిని కాని నా నియోజకవర్గ ప్రజలకు మాత్రం పెద్ద కూలీనే అని మంత్రి పయ్యావుల కేశవ్ వ్యాఖ్యలు చేశారు ఇక వివరాలకు వెళ్తే అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గం కూటమి ఎమ్మెల్యేగా పయ్యావుల కేశవ్ గెలుపొందాక రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రిగా పయ్యావుల కేశవ్ మొదటిసారిగా తన సొంత నియోజకవర్గానికి రావడంతో ప్రజలు కూటమి నాయకులు కార్యకర్తలు గుత్తిపాట సుంకలమ్మ దేవస్థానం దగ్గరగా ఘనంగా స్వాగతం పలికారు అనంతరం మంత్రి కేశవ్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరం నుండి ఇరవై ఇరవై నాలుగు సంవత్సరం వరకు కష్టాలు చూసాం కన్నీళ్లు చూసాం కరువును చూసాం చివరకు నీళ్ల కోసం కూడా పోరాటం చేశామని అన్నిటిలోనూ ఉరవకుండా నియోజకవర్గ ప్రజలు తనకు అండగా నిలిచారని మంత్రి పయ్యావుల కేశవ్ రోడ్ షో సభలో తెలిపారు రాష్ట్రానికి నేను మంత్రి అయినా పనిచేసే పెద్ద కూలీ గుండెల నిండుగా ఈ రోజు మీరు చూపిస్తుంటే రాష్ట్ర ఖజానా ఖాళీ అయింది అనేటువంటిది మనందరికీ తెలుసు చూస్తే ముప్పై రాష్ట్రాలు ఈ పరిధిలో అవమానాలు మీ అభిమానంతో ఈరోజు సరిదూకలేకపోతున్నారు ఒక రోజు కాదు రెండు రోజులు కాదు తొంభై నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు ఎన్ని ఎదురు ఎన్ని సమస్యలు చూసాం ఎన్ని ఆటు పోట్ల నిలదొక్కుతున్నాం అన్నింటిలోనూ మీరు నాకు బాసటగా నిలిచారు నన్ను వెన్నంటి నడిపించినటువంటి మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం కష్టాల్లో పెరిగాం కన్నీళ్ళని చూసాం కాల వల్ల నీళ్ల కోసం పరితపించాం నేను రైతుల కష్టాలు పేదల కష్టాలు మహిళల ఇబ్బందులు తెలిసినటువంటి వ్యక్తిని నేను యువతులకు ఉద్యోగాలు లేక బాధలు తెలిసినటువంటి వ్యక్తిని నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాం జిల్లా వ్యాప్తంగా పద్నాలుగుకి పద్నాలుగు సీట్లు ఇచ్చారు మన ఇద్దరు తెలుగుదేశం ఎంపీల్ని ఉడవకొండ శాసనసభ్యుడిగానే కాదు జిల్లా తెలుగుదేశం పార్టీ సభ్యుడిగా కూడా నేను చెప్తున్నా మీకోసం ఒక గంట ఎక్కువ పని చేస్తాం కానీ ఒక్క నిమిషం కూడా తక్కువ సమస్యలు చాలా ఉన్నాయి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పరిష్కారం చేసుకుంటూ పోవాలి మీరందరూ ఆ సహనంతో ఉంటారని ఓర్పుని ధైర్యాన్ని నా వెన్నంటి ఇన్ని సంవత్సరాలుగా అయితే నడిపించారో ఈరోజు నేను కూడా నా శక్తి శక్తివంతం మీకోసం పనిచేస్తానని తెలియజేస్తా ఉన్నా నమ్మినటువంటి మీ నమ్మకాన్ని మమ్ము చేయను తెలియజేస్తూ ఇంకా పురువకుండ నుంచి కాకుండా వరకు చాలా గ్రామాలు ఉన్నాయి ఎక్కువసేపు మాట్లాడాలని ఉన్నా కూడా పవన్లు కూడా చాలా మంది ఎదురు చూస్తున్నారు ట్రాఫిక్ జామ్ అయిందంట ఒక్కటే మాట మళ్ళీ చెప్తున్నా నేను రాష్ట్రానికి మంత్రిని కానీ గురవకొండకు మాత్రం మీలో నేను కోరుకునేది మిమ్మల్ని కేశవన్న అనే పిలుపునే కానీ మంత్రి గారు అనే పిలుపుని కాదు కోరుకునేది గుండెల నిండుగా ప్రేమతో స్కూల్కి వెళ్ళే పిల్లోడైనా ముసలమ్మైనా పిలిచేది ఇదో కేశవా నేను ఎక్కడ కోరుకోవడం లేదు మీ అభిమానానికి మరొక్కసారి శిరస్సు మంచి